హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 647వ నామం, 6 అక్షరాల నామం లోపాముద్రార్చిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం lopaamudraarchitaayainamaha అని చెప్పుకోవాలి. లోపాముద్ర చేత అర్చించబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అగస్త్య మహాముని భార్య లోపాముద్ర అమ్మవారి పంచదశాక్షరి మహామంత్రాన్ని ఉపాసించి అమ్మవారిని సాక్షాత్కరింపజేసుకున్న వాళ్ళు చంద్రకుబేరాదులు 12 మంది ఉన్నారని ఇంతకు ముందు చెప్పాము. ఈ 12 మందిలో లోపాముద్ర కూడా ఒకటి. ఆవిడ ద్వారా అర్చించబడినటువంటి తల్లి అని చెప్పి మనం చెప్పుకుంటే, ఉపాసనలన్నీ దాటి కూడా వేదాంత స్థితికి వెళ్ళాక అనుభవానికి వచ్చే స్థితే లోపాముద్రార్చిత. ముద్రాదులన్నీ లిప్తమైనటువంటి స్థితిలో తాత్వార్థికంగా మనం ఈ స్థితిలో లభిస్తాయి అని చెప్పుకోవచ్చు. కేవలం విచారణ చేత తాదాత్మ స్థితిని పొందినటువంటి వాళ్ళచే అనుసంధానించబడినటువంటి ఆరాధించబడినటువంటి పరబ్రహ్మస్వరూపిణి అంతర్యాగ స్థితిని మనం ఇందులో ఈ నామంలో అన్వయించుకోవచ్చు. మను విద్య, చంద్ర విద్య, పులోమజార్జిత, ఇంతకుముందు ఈ నామాలన్నీ మనం చెప్పుకున్నాం. అమ్మవారిని ఉపాసించిన వారిని ఇప్పటిదాకా చాలామందిని మనం తలుచుకుంటూ వచ్చాం. వీళ్ళల్లో రెండు రకాలు ఉన్నారు. అమ్మవారిని పూజించిన భక్తులు అమ్మవారి మంత్రాన్ని ద్రష్టలై దర్శించి ఆ మంత్రాన్ని మన వరకు వ్యాప్తి చేసిన వారు ఇలా ఉన్నారు. వీళ్ళందరూ మనువిద్య, చంద్ర విద్య, కామసేవిత. ఇవన్నీ అమ్మవారి మంత్రద్రష్టలను తెలియజేసినటువంటి నామాలు. కమలాక్ష నిషేవిత, శివారాధ్య, ఈ నామాలు కూడా అమ్మ మంత్రాన్ని దర్శించి ఇచ్చిన వారిని మనకి తెలియజేశాయి. అయితే అలా అమ్మ మంత్రద్రష్టలలో ఒక ద్రష్ట లోపాముద్రాదేవి. మనువిద్య, చంద్ర విద్య ఎలాగైతే చెప్పబడ్డాయో శ్రీ విద్యలో లోపాముద్రా విద్య అని చెప్పి కూడా ఒకటి ఉంది. అది హకారంతో ప్రారంభమవుతుంది. ఇది గురుముఖత నేర్చుకోవాల్సినటువంటి విద్య. ముందు మనం చెప్పుకున్నట్టుగా ఉపోద్ఘాతంలో చెప్పుకున్నట్టుగా విస్తారంగా అగస్త్యుని గురించి వివరించుకున్నాం. lalithasahasram మొదలు చెప్పేటువంటి ఉపోద్ఘాతంలో చాలా విస్తారంగా మనం వివరించుకున్నాం. అక్కడ అగస్త్యుణ్ణి హయగ్రీవ స్వామి వారు లోపాముద్రాపతే అని పిలుస్తారు. అంటే ఓ లోపాముద్ర భర్తవైన అగస్త్యుడా, నువ్వు లోపాముద్ర భార్య, నీకు లోపాముద్ర భార్య అయింది కాబట్టి నీకు లలితా రహస్యనామాన్ని చెప్పుకోవడానికి, వినడానికి నీకు అర్హత వచ్చింది అన్నారు. అగస్త్యుల వారిని పెళ్లి చేసుకోవడానికి ఆవిడ తపస్సు చేసింది. ఆవిడకి ఎవరూ మంత్రం ఇవ్వలేదు. ఆవిడ గౌరీదేవిని ఆదర్శంగా చేసుకొని ఆ దేవిని ఆరాధించింది. అప్పుడు ammavaaru కనపడి మంత్రం ఉపదేశించారు. తపస్సుకు చేరుకున్న తరువాత శక్తే కనపడి మంత్రం చెప్తే వాళ్ళని ద్రష్టలు అంటారు. భగవంతుడే తన శబ్దాన్ని, తానే ఉపదేశిస్తే ఆ విన్నవాడు ద్రష్ట అయిపోతాడు. లోపాముద్ర అనే తల్లి ఒక ఋషిక. ammavaaru తన నామాల్లో లోపాముద్రార్చిత అనే పేరు పెట్టించుకొని వాగ్దేవతల చేత పలికిచ్చినప్పుడు లోపాముద్ర చేత ఆరాధించబడిన తల్లి లోపాముద్రతో ఆ పేరుతో ఒక విద్య ఉంది, ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం ఆ తల్లి ద్రష్టగా మనకిచ్చింది. పత్నస్య లోపాముద్రాక్ష మమూపాస్తే అతిభక్తిత అని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. అగస్త్యుని యొక్క పత్ని నన్ను బాగా ఉపాసన చేసింది కనుక ఆవిడ పేరున నా విద్యకు ఒక నామకరణం చేస్తున్నానని ammavaaru స్వయంగా చెప్పారు. భక్తుని పేరు భగవంతుడు చెప్పడం అంటే అంత గొప్ప విషయం. ఆ తల్లి పేరు జగజ్జనని చెప్పిందంటే ఆవిడ ఎంత ధన్యురాలు మనం ఆలోచించుకోవాలి. అగస్త్యాపత్న్యా లోపాక్ష ముద్రాయా పరమేశ్వరి ప్రసన్నత్వాదియం దేవి లోపాముద్రేతి గీయతే అని చెప్పి అగస్త్యుని పత్ని యొక్క లోపాముద్ర అనే పేరుతో పరమేశ్వరికి ప్రీతి కలిగించింది. అప్పటి నుంచి ఆవిడికి లోపాముద్ర అని చెప్పి నామం ఉందని త్రిపురా సిద్ధాంతం చెప్తోంది. ammavaaru మెచ్చిన భక్తురాలు లోపాముద్రాదేవి. ప్రతిరోజు ప్రాతస్మరణీయులు లోపాముద్ర అగస్త్యులు. ఏ దివ్య భూమికలలోనో తపోనిష్టలోనో ఉన్నటువంటి లోపాముద్ర అగస్త్యులు మనల్ని అనుగ్రహించాలని మనం నమస్కారం చేసుకుందాం. వారిని శ్రీ విద్యలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నమస్కరించుకోవాల్సిందే. వారికి దివ్యౌఘౌ సిద్ధోగాలలో ఉభయ లక్షణాలున్నాయని భావన చేయవలసిందే. ఆ మహాత్ములకి నమస్కారం చేసుకుంటూ లోపాముద్రా విద్యకు ఇంకొక అర్థం చెప్పుకుందాం. విద్యాతృతీయ ఖండేన కుర్యాత్ సర్వోపచారకాన్. ఇది శ్రీ విద్యా రహస్య భాష్యం. కేవలం మూడవ ఖండంతో మాత్రమే ఉపాసన చేస్తే దాన్ని లోపాముద్రా విద్య అని చెప్తా అంటారు. మొదటి రెండు ఖండాలు ధర్మార్థ కామాలు, మూడవది కేవలం మోక్షం. ఈ మోక్షంతో కనుక అమ్మవారిని ఉపాసన చేస్తే అది లోపాముద్రా విద్య అని చెప్పుకోవాలి. ఆ విద్యని లోపాముద్ర అని చెప్పినట్టుగా మనకు ఒక నిర్వచనం ఉంది. ఇది శ్రీ విద్యా ఉపాసకులకి ఈ నామం చాలా విశేషమైనటువంటి నామం. ఓం ఐం హ్రీం శ్రీం lopaamudraarchitaayainamaha. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.